ఇక రోహిణి ఎలాగైనా బాలుని ఈ ఫంక్షన్లో గొడవ పడేటట్టు బాగా ఫుల్గా తాగించి ఈ ఫంక్షన్ ఆగేటట్టు చెయ్యాలని ఒక మనిషిని చూస్తుంది కదా. ఆ మనిషి చాలా భయంకర భయంకరంగా ఉంటాడు, కానీ అతను ఒక కామెడీ పీస్. ఇక బాలు దగ్గరికి వస్తారు. ఏంటి నిన్ను చూస్తుంటే అదో రకంగా ఉంది, కానీ నువ్వేంటి నన్ను బ్రతిమలాడుతున్నావు అని అంటారు బాలు. అయ్యో అన్నా, నీ కోసం ఒక సెటప్ చేశాను అని చెప్పి తన కారు దగ్గరికి తీసుకువెళ్తాడు. ఇక రోహిణి పెట్టించిన ఆ మనిషి. ఇక కారులో ఫుల్గా మందుకు కావాల్సిన మంచింగ్ అన్నీ ఉంటాయి. ఇక బాలు, అబ్బా ఇక్కడ అరేంజ్ చేసావా, అయినా నాకు నీకు ఏం సంబంధం అని అంటారు. అయ్యో ఫంక్షన్లో ఒకరికి ఒకరు చుట్టాలు అవ్వాల్సిన అవసరం లేదు, ఒకరి గురించి ఒకరికి చెప్పుకుంటూ, ఒకరి చీరలు ఒకరు చూసుకుంటూ, ఒకరి నగలు ఒకరు చూసుకుంటూ, అలాగే ఎవరు ఉద్యోగం వాళ్ళు చూసుకుంటే పరిచయం అయిపోతారు. అందుకే ఎలాగూ ఎవరో ఒకరు ఫంక్షన్లో పరిచయం అవుతారని ఇలా అరేంజ్ చేశాను అనగానే, నువ్వు చాలా మంచోళ్ళ ఉన్నావు, దారిని పోయే వాళ్ళందరికీ ఇలా మందు ఇప్పిస్తే నీ ఫోటో ఇంట్లో అందరూ పెట్టుకుంటారు అని అంటారు బాలు. ఇక మీనా చుట్టూ చూసేసరికి బాలు కనిపించడు. ఇదేంటి ఈయన ఎక్కడికి వెళ్ళారు? ఫంక్షన్ స్టార్ట్ నుండి ఇప్పటిదాకా ఈయన్ని చిన్నపిల్లోళ్ళ కాపాడుకున్నాను, ఎందుకంటే ఆయనకి చాలా కోపం, ఈ ఫంక్షన్లో ఖచ్చితంగా గొడవైతే అత్తయ్య మామయ్య ఇబ్బంది పడతారు, అందుకే ఈ ఫంక్షన్ బాగా జరగాలని పక్కనే కూర్చున్నాను, ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి మీనా బయటికి వస్తుంది. ఇక బాలుకి ఒక గ్లాస్లో డ్రింక్ పోసిస్తాడు ఇక రోహిణి పెట్టించిన అతను. ఇక బాలు అది చూసి ఇక పానకం పోసినట్టు ఇటు అటు చూస్తూ ఉంటాడు. ఏంటి ఈయన మందు తాగడానికి రెడీ అయిపోయాడా? మందు తాగితే ఖచ్చితంగా ఈయన మాత్రం మనిషి కాడు అని చెప్పి మీనా వస్తూ వస్తూ ఉండగానే బాలు అంటారు, అయ్యో నువ్వు చెప్పింది కరెక్టే, ఫంక్షన్లో ఒకరికొకరు తెలియకూడదు, కానీ ఇది నా తమ్ముడిది అలాగే మా అన్నది, మా నాన్న బాధపడతాడు, ఈ డ్రింక్ని ఇలాగే ఈ కారులో ఉంచు, ఫంక్షన్ అయిపోయాక ఖచ్చితంగా తాగుతాను అని అంటారు. అమ్మో వీడు నాకంటే తెలివైనవాడు, ఫంక్షన్ అయిపోయాక వీడికి నేను ఎందుకు మంది ఇప్పిస్తాను, ఆహా లేదు లేదు ఇప్పుడే తాగాలి అనగానే వద్దొద్దు ఇప్పుడు తాగను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో మీనా వస్తుంది. ఏ ఎవడ్రా నువ్వు, దున్నపోతులా ఉన్నావు, మా ఆయనకి మందిస్తున్నావు అనగానే, ఏమ్మా దున్నపోతులా ఉంటే మందు తాగకూడదా అని అంటారు. కావాలంటే నువ్వు తాగరా మందు. ఏవండి మీరేంటి మావయ్య గురించి ఆలోచించారా? ఆ సురేంద్ర శోభ ప్రతి నిమిషం అవమానించాలని చూస్తున్నారు, మీరేమో ఇక్కడ అనగానే, అయ్యో మీనా ఏం చేస్తాను, ఆ వాసన చూపించాడు వచ్చేశాను, పద పద పొద్దున్నుండి ఇప్పటిదాకా ఆలోచించుకుంటే ఆ సురేంద్ర ఏదో పథకం వేశాడు, వాణ్ణి ఎలాగైనా మనం తిప్పికొట్టాలి అని చెప్పి ఇక బాలు మనసు మార్చుకొని ఫంక్షన్ లోపలికి వచ్చేస్తారు. ఇక శోభా సురేంద్ర ప్రభావతి వదిన ఏరి మీ వియ్యంకులు వేరి, ఎందుకంటే ఈ ఫంక్షన్ని గ్రాండ్గా జరిపించాము, మా తరపు బంధువులందరూ వచ్చేశారు, ముహూర్తం కూడా వచ్చేసింది, ఇక ముహూర్తానికి వాళ్ళ నాన్న ఉండాలి కదా, రోహిణి వాళ్ళ నాన్నేడి అని అడుగుతుంది. అమ్మ రోహిణి అనగానే అత్తయ్య అనేలోపు ఏంటి వాళ్ళ నాన్న ఇంకా రాలేదా అంటే మీరు మమ్మల్ని అవమానించినా ఈ ఫంక్షన్ని మేము డబ్బులు పెట్టి అవమానపడేటట్టు చేయాలి. చూడండి, ఈ ఫంక్షన్కి వాళ్ళ నాన్న రాకపోతే, వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరూ లేకపోతే మీరే అత్తవారి ఇంటి ఫంక్షన్ చేస్తే ఏముంటుంది? కన్నవాళ్ళు చేసే ఫంక్షన్స్ కూడా ఉంటాయి కదా. ఆనవాయితీలు పద్ధతులు తెలిసిన మీరు ఇప్పుడు ఎవ్వరూ లేని ఏకాకి లాంటి కోడలికి నా కూతురు పక్కన కూర్చునే అర్హత హక్కు లేదు. చూడండి, మీరు ఈ ఫంక్షన్ని మా అమ్మాయి అలాగే అల్లుడు రవికే జరిపించండి, వాళ్ళకి కావాలంటే మీ ఇంట్లో చేపించుకోండి అని అంటుంది. అదేంటండి అలా అంటారు? మేము కావాలని ఈ ఫంక్షన్కి రోహిణికి చెయ్యాలని లేదు, మీ అంతటి మీరే అన్నారు కదా అనగానే ఆపండి, మేము అనడంలో తప్పేముంది, ఇద్దరిది ఒకే ఖర్చు వెళ్ళిపోతుంది అనుకున్నాను, కానీ వాళ్ళ నాన్న లేకుండా ఆ అమ్మాయికి మీరన్నీ చేస్తూ ఉంటే సాంప్రదాయాలు పద్ధతులు తెలిసిన మా చుట్టాలందరి దగ్గర మేము తలంపులు చెట్టుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది శోభ. ఇంతలో బాలు మీనా, అమ్మావతి, డాడీ అలాగే మనోజ్ రోహి పార్లరమ్మ, మీకొకటి తెలుసా, వీళ్ళు ప్రతిసారి మనల్ని అవమానించి ఇదిగో ఈ లేచిపోయినోడు డబ్బు డబ్బమ్మని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాలని పెద్ద ప్లాన్ వేశారు, ఇక ఆ ప్లాన్లో భాగమే ఇది అని అంటారు. ఏయ్ బాలు, ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నాను, పొద్దున్నుండి మీరు చేసిన పనులు ఇంత అంతా కాదు, కానీ ఎందుకో తెలుసా, ఇదిగో వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వీళ్ళిద్దరూ తాలిబొట్టు మార్చే కార్యక్రమం ఇక మీ తర్ మీ ఫంక్షన్లోనే చేసుకుందాం అనుకున్నారు. ఇక మా అమ్మకి కోటీశ్వరులంటే ఏదో ఆవిడికి కిరీటాలు పెడతారని ఒప్పుకుంది, కానీ మీరు చేసే అవమానాలు మీరు చేసే పనులు ఎవరికీ తెలీదు. డబ్బు డబ్బమ్మా, ఎందుకు మీ అమ్మ చెప్పినట్టు మీరే కార్యక్రమం జరిపించుకోండి. ఒరే మనోజ్, ఇంట్లో పార్లరమ్మది నీది చక్కగా మనం చేద్దాంలే అనగానే అవునమ్మా అని అంటారు. ఇక ప్రభావతి అంటుంది, చూడండి వదిన గారు, మమ్మల్ని ఎంతగా అవమానిస్తున్నారు. మా ఇంట్లో మా ఇద్దరి కోడలికి మేము చేసుకునే వాళ్ళం, మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇలా అవమానించడం భావ్యం కాదు. ఒరే రవి, ఫంక్షన్ అయిపోయాక రానాన్నా అనగానే, అమ్మా నేనెందుకు ఇక్కడ వీళ్ళతో ఫంక్షన్ చేయించుకుంటాను? నేను పుట్టింది పెరిగింది నా అన్నదమ్ములు నా అక్క చెల్లెళ్ళ మధ్య, అలాగే శృతిని ప్రేమించాను, శృతి ఇష్టాన్ని ఎప్పుడూ కాదనలేదు. శృతి ఇక్కడే మనిద్దరం ఈ కార్యక్రమానికి కూర్చోవాలా అనగానే రవి అని అంటుంది. ఎస్, ఎందుకంటే ఇద్దరి ఫంక్షన్స్ అవ్వాలని ఆంటీనే అన్నారు, ఇప్పుడు ఆంటీనే వద్దంటున్నారు దీనికి అని చెప్పేలోపు ఇక శృతి కూడా పైకి లేచేలోపు ఆగండి మీరు వెళ్ళి కూర్చోండి అనగానే ఇక రోహిణి అలాగే మనోజ్ కూడా కూర్చుంటారు. ఇటువైపు కరెక్ట్గా అప్పుడే సురేంద్రకి గుండె నొప్పి వస్తుంది. డాడీ అని చెప్పి పైకి లేస్తుంది శృతి. ఇక అందరూ ఏమైంది ఏమైంది అనేలోపు పాపం బాలు అతన్ని ఒక్కసారిగా పట్టుకొని హుటాహుటిన అప్పుడే వచ్చిన రాజేష్ కార్లో తీసుకుని వెళ్తాడు హాస్పిటల్కి. ఇక సురేంద్రకి వైద్యం జరుగుతూ ఉంటుంది హాస్పిటల్లో. ఇక హార్ట్ స్ట్రోక్ రావడంతో డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇటు శోభా, శృతి అందరూ ఇక హుటాహుటిన ఫంక్షన్ నుండి హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక బాలు డాక్టర్కి చెప్తారు, వాళ్ళు చాలా కోటీశ్వర్లు కానీ అనగానే ఇంతలో డాక్టర్ వచ్చి కోట్లు ఉంటే ప్రాణాలు నిలబడతాయని ఎవరైనా అన్నారా? మన జీవితం ఎలా రాసుంటే అలా జరుగుతుంది. అలాగే స్ట్రెస్ అలాగే టెన్షన్స్ ఇలాంటివన్నీ ఉంటే ఊరికినే హార్ట్ స్ట్రోక్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు డాక్టర్. ఇక సురేంద్ర బ్రతికి బట్ట కడతారు. ఇక శోభ ప్రశాంతంగా ఉంటుంది. వదిన టెన్షన్ పడద్దు, ఎందుకంటే అన్నయ్యకి బాగానే ఉంది, కానీ పిల్లల విషయంలో అనగానే బాలు వైపు చూస్తుంది శోభ. బాలు నన్ను క్షమించు, ఎందుకంటే ఈ ఫంక్షన్లో మీ కుటుంబాన్ని విడదీయాలనుకున్నాము, కానీ ఆ దేవుడు మాకు మరోసారి బుద్ధి తెచ్చేలా ఆయనకి హార్ట్ స్ట్రోక్ తెప్పించారు. మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారు, డబ్బు లేకపోయినా కలివిడిగా ఉన్నారు, అది చాలు. నా కూతురికి ఆస్తి అంతస్తు లేకపోయినా మంచి కుటుంబాన్ని ఇచ్చాడు ఆ భగవంతుడు అనగానే ఇక ప్రభావతి సత్యం అందరూ సంతోషపడతారు. నాన్న మనం ఫంక్షన్కి ఎలా వచ్చామో తెలీదు, ఈ ఫంక్షన్ మాత్రం పూర్తయ్యేసరికి ప్రశాంతంగా ఉంది అని అంటారు. ఇక హాస్పిటల్లో సురేంద్ర ఎదురుగానే శృతి రవి నల్లపూసలు అలాగే తాలిబొట్టు మార్చే కార్యక్రమం ఇక తన కళ్ళ ముందే చేస్తారు. ఇక అందరూ తిరిగి ఫంక్షన్ హాల్కి వచ్చి ఇక ఫంక్షన్ హాల్లో హ్యాపీగా ఫంక్షన్ పూర్తి చేసుకొని భోజనాలు తిని డ్యాన్సులు వేసి ప్రభావతి సత్యం కుటుంబం ఇంటికి చేరుకుంటారు. ఇక రోహిణి ఊపిరి పీల్చుకుంటుంది. ఇటువైపు మీనా బాలు, ఏంటండి ఈసారి మీరే హీరోనే అని అంటుంది. అవును మీనా, కానీ మా అమ్మావతి ముఖంలో ఆ టెన్షన్ చూసి నాకే భయం వేసింది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో ప్రభావతి, ఏవండి రోహిణి వాళ్ళ నాన్న ఇంకా రాలేదు కదా అనగానే, ఇంకా పిచ్చి భ్రమలో ఉంటావేంటి అమ్మావతి, రోహిణి పార్లరమ్మ వాళ్ళ నాన్న వస్తాడని హ్యాండ్ ఇచ్చుంటాడు పార్లరమ్మకి అనగానే ఇంతలో రోహిణి మనోజ్ కిందికి వస్తారు.
ఏంటి రోహిణి, మీ నాన్న ఇంకా ఫ్లైట్ దిగలేదా అనగానే, లేదాంటీ అట్నుండటే వెళ్ళిపోయారు అని అంటుంది. ఏ ఏంటి అబద్ధం చెప్తున్నావు అనగానే, ఏ ఎందుకలా అనుకుంటున్నారు, ఫంక్షన్లో చాలా అవమానం జరిగింది, మా డాడీ వెళ్ళిపోయారు అనగానే, నువ్వు అబద్ధాలు చెప్తే ఇక్కడ వినడానికి రెడీగా ఉన్నానా రోహిణి, నిజం చెప్పు అనగానే, ఏంటాంటీ ఎందుకు కోడల్ని కోడల్లాగా చూడటం లేదు, మీనా పడినట్టు నేను పడాలని ఎలా అనుకుంటున్నారు, మా నాన్న రాకపోయినా వచ్చినా నేను ఇంటి కోడల్నే, అలాగే మనోజ్ నా భర్త, మనోజ్ ఇప్పటికీ ఎన్ని ఉద్యోగాలు మారినా ఒక్క ఉద్యోగంలో కూడా స్థిరత్వం లేదు, కానీ నేను మనోజ్ని ఇంకా ఇష్టపడుతున్నాను. ఏ ఆడపిల్లకైనా భర్త తెచ్చే సంపాదనపై ఆశ ఉంటుంది. మామయ్య గారు మీకు అన్నీ కొనిస్తేనే కదా మీరు ఈరోజు చీర నగలు అన్నీ పెట్టుకొని రింగారంగా తిరుగుతున్నారు. మరి నా భర్త నాకు ఏమీ చేయకపోయినా ఈ ఇంట్లో ఉంటున్నాను. పైగా కోడలు తెచ్చే డబ్బుని బాగా ఇష్టపడతారు మీరు, ఇదెక్కడ సాధ్యం? అక్కడ మౌనిక ఎలా ఉంది అన్నది ఒక్కసారి కూడా పట్టించుకోరా అని అంటుంది రోహిణి. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఇక మీనా అంటుంది, రోహిణి అత్తయ్యతో అలాగేనా మాట్లాడేది? ఎందుకంటే అత్తయ్య కోపంలో ఉన్నా ఒక్కొక్కసారి మన మంచి కోసమే ఆలోచిస్తారు కదా అనగానే, మీనా నీ అంత పెద్ద హృదయం నాకు లేదు, ఒక తాగుబోతోడితో ఒక గయ్యాలి అత్తతో నువ్వు కాబట్టి పడుతున్నావు, నాకేం అవసరం లేదు. అయినా నువ్వు పూలమ్ముతున్నావు, ఆ పూలమ్మే డబ్బుతో మీ ఆయనకి కారు కొనిచ్చావు, అందుకే నీ మీద మాని నా మీద ఈసారి ఈవిడ గారు నోరు పారేసుకుంటున్నారు. ఎప్పుడూ ఒకేలా ఉంటే ఎలా? అందుకే ఈసారి నేనే రూటు మార్చాను. మనోజ్, మీ అమ్మకి ఇష్టం లేకపోతే మన ఇద్దరం వేరు కాపురం వెళ్ళిపోదాము. ఎందుకంటే ఆవిడ గారు ఇక్కడ నన్ను సాధించాలనుకుంటున్నారు, మా నాన్న డబ్బులతో నీకేదో చేయించాలనుకుంటున్నారు. ఒకవేళ మా నాన్న డబ్బులు ఇచ్చాడనుకో నువ్వేం చేస్తావు? వ్యాపారంలో నష్టపోతావు. ఇంకా డబ్బులు అడుగుతుంది. ఇలా ధన పిశాచి ఇంట్లో ఉండే కంటే వెళ్ళడం బెటర్ అని అంటుంది రోహిణి. మంచి పని చేశావు పార్లరమ్మ, ఎందుకంటే మా అమ్మ నోటికి బాగా తాళం వేశావు. వెళ్తే వెళ్ళండి, ఇక్కడే ఉండండి అనగానే అమ్మ రోహిణి అని అంటుంది. ఛీ నోరుమై, ఇంకా ఇంకా కోడల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళతో మాటలనిపించుకుంటూ ఇక నీ పెద్దరికంతో పాటు నా పెద్దరికాన్ని కూడా గాలి కొదిలేస్తున్నావు. చూడమ్మా రోహిణి, నువ్వు నీ భర్త సంపాదించట్లేదని వెక్కిరిస్తున్నావు, పైగా పార్లర్ ఉందని కూడా చెప్తున్నావు. పార్లర్ ఎవరు పెట్టించారు అని అంటారు సత్యం. అత్తయ్యే పెట్టించారు, నేను అడిగానా ఏంటి? అయినా వాళ్ళ అబ్బాయి కనీసం ఇటుపుల్లాటు వేయకుండా ఉద్యోగాలు మారుస్తున్నా ఆవిడ గారికి మా నాన్న తెచ్చిన కట్టలు కావాలంటుంది. కానీ నాకు అవసరం లేదు మనోజ్, ఈ ఇంట్లో నేను ఉండలేను. ఎందుకంటే రోజుకు ఒకసారైనా అత్తయ్య నన్ను పోరు పెడుతుంది మీ నాన్న కావాలని. మా నాన్న నీకు కూడా కావాలి అనుకుంటే, మా నాన్న రూపాయి కావాలి అనుకుంటే నువ్వు కూడా ఇక్కడే ఉండు, నా దారి నేను చూసుకుంటాను అని అంటుంది రోహిణి.
రోహిణి మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అంటే నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలా రోహిణి అని అంటుంది. చూడండి ఆంటీ, నేను చెప్పేవన్నీ అబద్ధాలా నిజాలా అన్నవి మీకే తెలియాలి. ఒకటి మాత్రం నిజం, మనోజ్ అంటే నాకు చాలా ఇష్టం. మనోజ్ ఏమీ చెయ్యకపోయినా తనని బంగారంలా చూసుకోవాలని అనుకుంటున్నాను. మనోజ్ ఆంటీ నన్ను ప్రతి విషయంలోనూ అవమానిస్తున్నారు. మా డాడీ రేపటి రోజు ఇలాంటి అత్తగారు ఇలాంటి ఫ్యామిలీని చేసుకున్నావా అని ఖచ్చితంగా నన్ను నానా మాటలు అంటారు. అప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు అని అంటుంది రోహిణి. అత్తయ్య పత్రాలు తాకట్టు పెట్టి పార్లర్ పెట్టించానని నన్ను ఇంతగా నిలదీస్తుంది. మరి నా వాళ్ళ డబ్బు కోసం ఎందుకు ఆశపడుతుంది అంటే కోటీశ్వరాలు పిల్లలైతే ఆవిడికి ఓకే. ఇదిగో మీనాలా ఎవ్వరూ అమాయకంగా ఉండరు. మీనా సారీ, నువ్వు అమాయకురాలు కాదు, మంచిదానివి. ఇలాంటి గయ్యాలి అత్తలతో ఎంత వేగినా మన మన కష్టమే మిగులుతుంది కానీ వీళ్ళకి మాత్రం మన మంచితనం అర్థం కాదు. బాలు, మీనా, శృతి, రవి మీ ముగ్ మన ముగ్గురం వేరు కాపురం పెడితే ఈ విడిగారు ఏం చేస్తారో చూస్తాను అనగానే ఇక బాలు అంటాడు, పార్లరమ్మా ఇక ఆపేసే, ఎందుకంటే అమ్మావతికి నీ గురించి నిజం తెలిసిపోయింది అనగానే, తెలిసిపోయిందా? ఏంటా నిజం? నీకు తప్పు అంటే నువ్వెదురు తిరుగుతావు, మరి నన్ను నానా మాటలు అంటున్నా ఆంటీకి నేనేమి అనద్దా? మనోజ్, వన్ డే టైం ఇస్తున్నాను, నువ్వు నాతో పాటు రావాలంటే రా, మీ అమ్మే కావాలంటే ఇక్కడే ఉండు. ఇక నుండి నాకు మా డాడీ గురించి, మా మావయ్య గురించి, డబ్బు గురించి అడిగితే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక ప్రభావతి అక్కడే కుప్పకూలుతుంది. ఆంటీ, రోహిణిని ఎక్కువగా టార్చర్ చేసినట్టున్నారు, అందుకే రోహిణి అలా మాట్లాడింది. ఇకపై మీ నోరు జాగ్రత్తగా ఉంచుకోండి. మీనా విషయంలో ఎప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటారు, మీనా మంచిది కదా, నేను కూడా రోహిణి కంటే నాలుగు ఆకులు ఎక్కువే ఆంటీ అని చెప్పి ఇక శృతి కూడా వెళ్ళిపోతుంది. ఇక సత్యం అలాగే బాలు, మీనా మిగులుతారు. చూసావా, నువ్వు డబ్బుకు విలువిచ్చావు, నీకు నువ్వు విలువ తగ్గించుకున్నావు. ఇప్పుడు ఆ డబ్బు గురించి అడిగితేనే మన కోడలు రోహిణి అలా మాట్లాడింది. చూడు ప్రభా, విలువ అనేది మనం ఇస్తే అవతలి వారు ఇస్తారు. ఇప్పుడు రోహిణి నీ కొడుకుని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకుంది. వాళ్ళిద్దరి దాంపత్యం బాగానే ఉంది. నువ్వు డబ్బు కోసం కోడల్ని ఇబ్బంది పెడితే ఇలాగే ఉంటుంది, అందరూ మీనాలా ఉండరు అనగానే ఇక ప్రభావతి చాలా అంటే చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మీనా ఇక సత్యంతో అంటుంది, మామయ్య అత్తయ్యని అలా మాట్లాడద్దు, చాలామంది అత్తయ్యలు ఇలాగే ఉంటారు, కానీ కొన్ని రోజులయ్యాక వాళ్ళకి అర్థమవుతుంది అనగానే మీనా ఈరోజు మా అమ్మకి ఫుల్ కోటింగ్ పార్లర్ ఇచ్చింది, కానీ ఒకటి మాత్రం నిజం, నాకు బాధేస్తుంది కానీ మరి ఎవరికైనా టార్చర్ చేస్తే ఇలాగే ఉంటుంది. సరే మీనా నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతారు బాలు. ఇక మీనా ప్రభావతి దగ్గరికి వస్తుంది. ఏ బయటికి పోవే అనగానే, ఎందుకు వెళ్ళాలి అత్తయ్య, దేనికోసం వెళ్ళాలి, మీరు బాధపడుతున్నారు కదా అని అంటుంది. నాకెందుకు బాధ, డబ్బంటే నాకు ఆశ కాదే, కొడుకులు ముగ్గురు కోటీశ్వర్లా ఉండాలని అనుకున్నాను, కానీ ఆ రోహిణి నాకే ఎదురు తిరిగింది అనగానే, అది మర్చిపోండి అత్తయ్య, రోహిణిని మీరు అవమానించారు, తను కూడా ఎదురు తిరిగింది, అలాగే మనోజ్తో తను ఇక్కడే ఉండాలని అనుకుంటుంది, మీరు తనని బ్రతిమిలాడకపోయినా పర్వాలేదు, ఈ చిన్న ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉండాలనుకుంటున్నారు అనగానే, నువ్వేం ఉండక్కర్లేదు అనగానే, సరే అత్తయ్య నేనే వెళ్ళిపోతాను, కానీ మీరు మాత్రం ఇలా వీళ్ళు వాళ్ళతో మాటలు అనిపించుకోకండి, ఒక వయసు వచ్చాక కోడళ్ళకి చెప్పాలి కానీ కోడళ్లతో మాటలు అనిపించుకోకూడదు, అలా అనిపించుకునే సందర్భం కూడా అత్తగారు తీసుకురాకూడదు. అత్తయ్య వేడి వేడి కాఫీ తీసుకొచ్చాను, అలాగే ఆయన సమోసా తీసుకొచ్చారు, తినండి అనగానే, అవునా ఇటివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ మీనా, నేనెన్ని తిట్టినా నాకు మాత్రం నువ్వు మర్యాదిస్తున్నావు కదా, మరి నువ్వు కూడా వెళ్ళిపోతాననలేదే అనగానే, అత్తయ్య ఉమ్మడి కుటుంబం అంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ఆ విలువ తెలియక చాలామంది వెళ్తారు, తరువాత వస్తారు, నేను వాళ్ళ టైపు కాదు, మా అమ్మలో మిమ్మల్ని చూసుకుంటున్నాను, కోపం వస్తే మా అమ్మ అరిచినట్టు మీరు అరుస్తున్నారు అనుకుంటున్నాను, అంతేగాని మీ పైన ఎప్పుడూ నాకు కోపం లేదు. సమోసా తినండి, అలాగే మీ మర్యాద మీరు కాపాడుకోండి, ఎందుకంటే మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే నా మనసుకి బాధ అనిపిస్తుంది అని చెప్పి మీనా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రభావతి ఆలోచనలో పడుతుంది. ఏంటి, బంగారాన్ని చూసి మట్టి అనుకున్నాను, మట్టి మనుషులను చూసి బంగారం అనుకున్నాను, నిజమే, ఛీ, డబ్బుకు విలువ ఇచ్చి నా విలువ నేను తీసుకుంటున్నాను. లేదు లేదు, మీనా మీనా ఎన్ని మాటలన్నా నా గౌరవం ఎప్పుడూ తప్పలేదు, అందుకే మీనాని ఏమీ అనకూడదు ఇకపై. ఇక ఆ ఇద్దరు కోడళ్ళు డబ్బు తీసుకొస్తారు అని నన్ను నానా మాటలు అనిపించుకున్నాను. ఇకపై ఈ ప్రభావతి ఎవరిని ఎక్కడ ఎలా ఉంచాలో అక్కడ ఉంచుతుంది అని చెప్పి అనుకుంటుంది ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.